సంకటహర చతుర్దశి పూజ అనేది హిందువుల పండుగ. ఇక్కడ భక్తులు కష్టాలు తొలగించే గణేశుణ్ణి ప్రార్థిస్తారు. ఈరోజు భక్షు భక్తులను సూర్యోదయం నుండి సూర్యోదయస్తం వరకు ఉపవాసం ఉండి గణేశునికి పూజలు చేసి మోదకాలు, లడ్డూలు వంటి ప్రసాదాలన్నీ సమర్పించి చంద్రుణ్ణి చూసిన తర్వాత ఉపవాసం విరమిస్తారు. గణేశుడి విగ్రహానికి అలంకరించి దూర్వాగడ్డి, పువ్వులు, నేతి దీపాలు సమర్పించాలి. అంతేకాకుండా సంకటహర చతుర్దశి అంటే సంకటాలు హరించే చతుర్థి అని అర్థం. అంటే మనకి ఉన్న సంకటాలన్నీ పోతాయి. ప్రతీ నెల పౌర్ణమి ముందు వచ్చే చతుర్థి తిథి నాడు సంకటహర చతుర్దశి చేస్తారు. ఇది భగవంతుడు మనకి దగ్గరగా ఉండే అవినాభావ సంబంధాన్ని కలిగించేది. అంతేకాకుండా విఘ్నేశ్వరుడికి మనం ఏం కోరుకుంటే అది తీరుతుంది. దుర్వాగడ్డి, తాజా పువ్వులు, నెయ్యితో చేసిన దీపాలు, ధూపము గణేశునికి ప్రీతిపాత్రమైన మోదకాలు, లడ్డూలని కూడా మనం సమర్పించాలి. అంతేకాకుండా విఘ్నేశ్వరుడికి ఇష్టమైన మంత్రపఠనం చేసుకోవాలి. పూజలో గణేశుడి మంత్రాలు జపించడము మరియు ఈ మాసానికి సంబంధించిన సంకటహర వ్రత కథను పారాయణం చేయడము జరుగుతుంది. ఇలా చేసి స్వామివారికి పాలు నైవేద్యం పెట్టి ఎవరు ఏదైతే కోరుకుంటారో అవి అన్నీ చక్కగా తీరుతాయి. భగవంతుడు వాటిని తీర్చుతారనే చక్కటి నమ్మకం మనకి. అంతేకాకుండా సంకటహర చతుర్దశి నాడు కోరుకున్నవన్నీ తీరుతాయని, అలా తీరితే ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని నెలలు చేస్తాము అనేది కూడా మొక్కుకుంటారు. ముప్పై రెండు నెలలు, ఇరవై నెలలు, పదకొండు నెలలు, తొమ్మిది నెలలు ఇలా చేసుకుని ఈ వ్రతాన్ని మొదలు పెడతారు. ఇలా చేస్తే విఘ్నాలు, సంకటహాలు సరిపో పోతాయని అర్థం. సంకటం అంటే కష్టం నుండి విముక్తి అని అర్థం. కాబట్టి ఈ వ్రతాన్ని పాటించడం వల్ల కష్టాల నుండి విముక్తి లభిస్తాయని నమ్ముతారు. ఈరోజు బుధవారం కదండి, చక్కగా అయ్యప్ప స్వామికి కూడా మనం పూజ చేసుకుంటాము. అయ్యప్ప స్వామికి చక్కగా పాలు, పండ్లు, దీపము, ధూపము నైవేద్యం పెట్టి అక్కడ చక్కగా ఒక విఘ్నేశ్వరుణ్ణి పెట్టి విఘ్నేశ్వరుడికి కూడా ఇలాగే సంకటహర చతుర్దశి చక్కగా పూజ చేసుకుని మనకి నిత్యంగా ఉన్న లక్ష్మీదేవిని పూజించి ఇంకేంటండి, శ్రీ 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 లలితాదేవి అండి, లలితా త్రిపుర సుందరీదేవి, లలితా పరాభట్టారిక అమ్మలగన్న అమ్మ ఆదిపరాశక్తికి ఒక నమస్కారం చేసుకుని మళ్ళీ విఘ్నేశ్వరుడి దగ్గరికి, అయ్యప్ప దగ్గరికి వచ్చి స్వామి శరణు తండ్రి అంటూ ఇలా మళ్ళీ వ్రతాన్ని మొదలు పెట్టాలి. గణేశుడికి ప్రీతిపాత్రమైన చక్కటి అటుకులు కూడా నైవేద్యం చేయాలి. విఘ్నేశ్వరుడికి అష్టోత్తరం చదువుకుని తండ్రి సంకటాలన్నీ పోయేటట్లు చెయ్యు అని ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి చక్కగా వారికున్న సంకటాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. చంద్రోదయం తర్వాత, చంద్రుణ్ణి చూసిన తర్వాత అతనికి ఆర్యం ఇచ్చి ప్రొద్దుట నుండి ఉన్న ఉపవాసాన్ని విరమించాలండి. ఇది వినాయక వ్రతములో అతి ముఖ్యమైనది. మంగళవారం నాడు, బుధవారం నాడు వచ్చే మంగళవారం వచ్చే సంకటహర చతుర్దశిని అంగారక సంకటహర చతుర్దశి అంటారు. దీనికి ప్రాముఖ్యత ఉంటుంది. అన్నిటికంటే ఈరోజు బుధవారం కదండి. ఆ విఘ్నేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు సంకటహర చతుర్దశి వచ్చింది. ఈరోజు తగులు, రేపు మిగులు. ఎవరికి ఏ రోజు నచ్చినట్లయితే వాళ్ళు చేసుకుంటారు. రే చంద్రుడు కావాలి అంటే ఈ రోజే ఉంటారు, రేపు ఉండరు. కాబట్టి చంద్రుడికి తర్పణం ఇవ్వాలి అనుకున్న వారంతా సంకటహర చతుర్దశి నాడు ఈరోజు చేసుకుని స్వామివారికి ఏమి సమర్పించినా సమర్పించకపోయినా గంధము, కుంకుమ, పసుపు, అక్షింతలు కంపల్సరిగా సమర్పించాలండి. సంకటహర చతుర్దశి నాడు స్వామికి గంధంతో బొట్టు పెట్టి, కుంకుమతో అలంకరించి, చక్కగా అక్షింతలతో పూజ చేసి గరిక ద గరికను దేవుడికి సమర్పిస్తే స్వామి నేనున్నాను అంటే మన కష్టాలన్నీ గట్టెక్కించి సంకటాలను పోగొట్టే సంకటహర చతుర్దశి నాడు చక్కగా ఇలా పూజ చేసుకుంటే మనకి చాలా చక్కటి ప్రతిఫలం ఉంటుందండి. సంకటాలు అన్నీ పోయి కష్టాల నుండి విముక్తి అనే అర్థం కాబట్టి ఈ వ్రతాన్ని పాటించడం వల్ల కష్టాల నుండి మనకు ఎంతో చక్కటి విముక్తి కలుగుతుందని, విముక్తి లభిస్తుందని నమ్ముతూ ఈ విఘ్నేశ్వరుడికి మనస వాచ కర్మణ శతకోటి వందనాలు చెప్తూ, తండ్రి విఘ్నేశ్వర మమ్మల్ని కాపాడు, మా కష్టాలను హరింపు చేయి తండ్రి అని సంకటహర చతుర్దశి పూజ సమాప్తమండి.